హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు ఉద్దిపప్పు పచ్చడి చేస్తున్నాను. ఎవరు ఈ ప్రపంచంలోనే చేసుండ్రు. నేను ఎందుకు నువ్వు మాట్లాడు.
దాంట్లో ఏమేమి వేసావు?
ఏమేసినా మిరపకాయలు, జీలకర్ర, ఉద్దిపప్పు, మిరపకాయలు, చింతపండు, తెల్లగడ్డలు
ఇవన్నీ వేసి
వేయించి పచ్చడి చేస్తే సూపర్గా ఉంటుంది. పప్పులు జిడ్డు పప్పులు ఎవరైనా చూస్తారా? బియ్య చూడరు. ఆరిపోయిందా? ఆరిపోయింది, ఆరిపోయింది. వేసేస్తా. బాగా ఆరిపోయింది. ఆరింది ఆరింది. మిక్సీ కట్టేసుకున్నాను. ఉద్దిపప్పు పచ్చడి వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
చెప్పు.
సూపర్. దీని పేరు ఏమిటి? ఇది డ్రాగన్ ఫ్రూట్స్. ఇది తినండి, రక్తం పడుతుంది, ఆరోగ్యంగా ఉండండి. ఇట్లా తినాలి ఫ్రెండ్స్, తిని రక్తం బాగా పడుతుంది అని చెప్తున్నారు. చాలా బాగుంది, బాగుంది ఫ్రెండ్స్, బాగుంది. నేను ఈరోజు ఉద్దిపప్పు పచ్చడి చేసి చూపించాను కదా ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఇక ఉంటాను friends. Hi friends, bye friends.